నమస్తే, DRB న్యూస్‌కు స్వాగతం. విశ్వ కోయ భాష దినోత్సవ సందర్భంగా PO ITDA ఆధ్వర్యంలో భద్రాచలం గిరిజన భవన్లో జరిగిన సమావేశంలో ఆధార్ సొసైటీ, AAWCA, ఆదివాసీ మహిళా చైతన్య శక్తి మరియు ఇతర ఆదివాసీ సంఘాల ప్రముఖులతో కలిసి PO ITDA officer Rahul చాలా ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా PO కోయ భాషలో మాట్లాడి సభలో ఉన్నవారిని ఉత్సాహపరిచినారు. తరువాత మాట్లాడుతూ, నాకు కోయ భాష మీద ఎంతో గౌరవం ఉంది. నేను 6 నెలల్లో ఖచ్చితంగా కోయ భాషను పూర్తిగా నేర్చుకుని ప్రజలతో మాట్లాడతాను అని వాగ్దానం చేశారు. ఇక మా ఆఫీస్‌కి వచ్చే ప్రతి ఆదివాసీ ప్రజలు మీ మాతృభాష అయిన కోయ భాషలో మాట్లాడొచ్చు. నేను కూడా కొంత అర్థం చేసుకుని మీకు న్యాయం చేస్తాను అని తెలియజేశాడు. ఈ సమావేశంలో AAWCA రాష్ట్ర అధ్యక్షులు తెల్లం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, PO చాలా చక్కగా మన కోయ భాష దినోత్సవాన్ని నిర్వహించారు. వారికి మా ఆదివాసీ సమాజం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు అని తెలియజేశారు. ఆధార్ సొసైటీ సభ్యులు పొడియం బాలరాజు కోయ భాషలో PO రాహుల్‌కి, ఇతర ITDA అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ యొక్క కోయభాష దినోత్సవానికి ఇతర ITDA అధికారులు అయిన APO General David Raj, DD Manamma, AAWCA రాష్ట్ర legal cell secretary Madakam Srinivas, ఆదివాసీ మ్యూజియం ఇన్ఛార్జ్ మరియు AAWCA రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శి కోండ్రు వీరస్వామి, AAWCA జిల్లా అధ్యక్షులు పోలిబోయిన వెంకటేశ్వర్లు, కార్యదర్శి వీసాల కృష్ణయ్య, వర్స వసంత్, రేసు వెంకటేశ్వర్లు, మడివి ఠాగూర్ పాల్గొన్నారు.
వత్తోరు అందరికీ కోయభాష దినోత్సవ శుభాకాంక్ష కెచ్చడాన్. మన సంస్కృతిని లోకత్ తెలియతుంగనద్దే ఈ కోయభాష దినోత్సవ. అంకెడే ITDA తరపున ఈ కోయభాష దినోత్సవ తుంగనాం. అందరూ కోయ తోరను బాగుపడతనాల్ ఇంజో ITDAతే కృషితే తుంగనాం. ITDA నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ బాత్కడి. ITDA నాటోంకి అడవితినే దొరకనో తచ్చి తినుబండారా తుంగనాం. నెక్స్ట్. కోయ బొమ్మ తుంగనాం. ఇంకా బాతన్న మట్కి నాకు తొట్కి నేను సాయం తుంగతాను.
మన కోయ బాల అందరూ సాయ బడి బడితేర్, సాయ చదువే సువినాల్. నేను 6 నెలకి కోయ భాష నేర్చుకుండినాల్ ఇంజోర్ అనుకునిజనాన్. ఇంకా బాత సమస్య వత్కన మీకు సమస్య తీర్చడానికి నేను మన్న నిజనా. జోంజోర్. Thank you. వత్తోరు అందరికీ కోయ భాష దినోత్సవ శుభాకాంక్ష కెచ్చడాన్. మన సంస్కృతిని లోకత్ తెలియతుంగనద్దై కోయ భాష దినోత్సవ. అంకెడే ITDA తరపున ఈ కోయ భాష దినోత్సవ తుంగనాం. అందరూ కోయ తోరను బాగుపడతనాల్ ఇంజోర్ ITDAతే కృషితే తుంగనాం. ITDA నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ వాక్కడి. ITDA నాటోంకి అడవితినే దొరకనో తచ్చి తినుబండారా తుంగనాం. కోయ బొమ్మ తుంగనాం. ఇంకా బాతన్న మట్కి నాకు తొట్కి నేను సాయం తుంగనాను. మన కోయ బాల అందరూ సాయ బడి బడితేర్, సాయ చదువే సువినాల్. నేను 6 నెలకి కోయ భాష నేర్చుకుండినాల్ ఇంజోర్ అనుకునిజనాన్. ఇంకా బాత సమస్య వత్కన మీకు సమస్య తీర్చడానికి నేను మన్న నిజనా. జోంజోర్. Thank you.